హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ,
టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, కంప్లీట్గా జీరో.
మేకింగ్ ఛార్జెస్ సో అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. అలా స్కీమ్ చేసుకుంటే ఏం లాభం వస్తుంది అనుకుంటున్నారా?
డబుల్ బెనిఫిట్ ఉంటుంది సార్. తరుగు మజూరీ కంప్లీట్గా zero plus one month bonus కూడా వస్తుంది.
సో ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి. ఒకసారి మీరు కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఇప్పుడు మేము చూపిస్తున్న ఐటమ్ ఏదైనా సరే మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఈ వీడియో చూసిన రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో దాని ప్రకారం మీకు ప్రైస్ అయితే తెలుస్తా తెలుసుకోవచ్చు అనమాట. సో ఈరోజు bracelet collection అద్దరిపోతుందండి గర్ల్స్కి స్పెషల్గా. సో దగ్గరికి వచ్చి చూసేయండి. ఎలా పెట్టేసే పర్లేదు, ఇలా ఇలా.
టర్న్ అయింది సార్.
ఓకే, టర్న్ అయిపోయిందా? ఓకే
ఇలా మనకి హ్యాంగింగ్స్ వస్తుంది బర్డ్స్తో ఇలా డిఫరెంట్గా.
ఓకే, అవును, చాలా బాగుందమ్మా.
ఇది మనకి ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది sir.
Four and four and half గ్రామ్సేనా? Oh super super, చాలా బాగుంది.
Four point five
నాలుగు గ్రాముల ఐదు మిల్ మిల్లీగ్రామ్స్, నాలుగున్నర గ్రాముల.
నాలుగున్నర.
ఓకే, నాలుగున్నర గ్రాములు అవైలబుల్గా ఉందండి.
అవును సార్.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్రిస్టల్స్తో వచ్చింది సార్.
ఓకే, ఇది ఎంత పడుతుంది net weight?
two point Eight గ్రామ్స్లో వస్తుంది.
Two point eight grams అండి. చూసారు ఎంత బాగుందో, టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next.
ఇది మనకి adjustable bracelet sir.
Okay,
Five point three గ్రామ్స్లో వస్తుంది.
అంటే పైన మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఆ చెయ్యి సైజుని బట్టి అనమాట.
ఇలా
చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఇది చూపిద్దాం ఇంకొంచెం.
నెక్స్ట్ మనకి
మధ్యలో రోడియం బాల్స్ అంతా కూడా వచ్చాయి కదా బాగా, చాలా బాగున్నాయి.
అవును సార్, అవును సార్.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో వస్తుంది సార్. మిడిల్ పార్ట్ వచ్చేసరికి మనకి స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు.
ఓకే, అవును,
వెయిట్ వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ వస్తుంది sir.
ఫోర్ పాయింట్ ఫోర్ grams అంటండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టోన్ ప్లస్ మ్యాటి వర్క్ క్యాస్టింగ్తో మనకి, అవును సార్, మనకి ఇవి ఆల్టర్నేట్గా వచ్చాయి.
అవును, చాలా క్లాసీగా ఉంది. ఎస్, డైమండ్ ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది మిడిల్లో కదా.
అవును సార్, లైట్ వెయిట్లో హెవీ లుక్ వచ్చింది సార్ మనకి. ఇది ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది సార్.
ఓకే, అవును, చాలా బాగుందండి. ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో. సో మీరు ఫోన్ చేసి క్లియర్గా కనుక్కోవచ్చండి. లేదా మన ముకుందా జ్యువెలర్స్ షోరూమ్స్ వచ్చేసి Kukatpally, సోమాజిగూడ, కొత్తపేట అండ్ ఖమ్మం Wyra రోడ్లో ఉంది. విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ చూపిస్తున్నాను నెక్స్ట్ కలెక్షన్.
ఇది మనకి డిఫరెంట్గా వచ్చింది సార్.
అవును, హంస వచ్చేసి ఉందన్నమాట. పీకాక్ పీకాక్ సారీ పీకాక్ వచ్చింది.
పీకాక్ వచ్చింది సార్ స్టోన్ వర్క్తో.
ఎస్, అవును,
సిక్స్ గ్రామ్స్లో వస్తుంది సార్.
సిక్స్ గ్రామ్సేనండి. ఎంత బాగుందో చూడండి, సిక్స్ గ్రామ్స్ మాత్రమే. వావ్. సో నెక్స్ట్ మనకి రోడియం బాల్స్తో వచ్చిందనమాట.
త్రీ గ్రామ్స్లో వస్తుంది సార్.
కేవలం త్రీ గ్రామ్స్ అండి. త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందో మా ముకుందా జ్యువెలర్స్లో. చాలా బాగుందమ్మా. నెక్స్ట్.
నెక్స్ట్ మనకి ఫ్లవర్ టైప్లో స్టోన్ వర్క్తో వచ్చింది సార్.
ఓ, మిడిల్లో స్టోన్ ఉంది మనకి.
అవును sir, two and half గ్రామ్స్లో వస్తుంది sir.
Yeah, okay, two and half grams ఇలా వస్తుందండి.
Two point five
ఓకే,
వస్తుంది.
ఎంతమ్మా?
Two point five sir.
Two point five గ్రామ్స్లోనే అండి. ఎంత బాగుందో కదా అసలు, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ వస్తుంది సార్.
ఓకే, అవును. నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ స్టోన్ వర్క్తో వస్తుంది సార్, కలర్ కాంబినేషన్స్తో four point five grams వస్తుంది.
okay, ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అండి. ఎంత బాగుందో చూసేయండి డీటెయిల్గా. నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చైన్ టైప్ వస్తుంది సార్, కంప్లీట్గా రోడియం అక్కడక్కడ వచ్చింది.
Okay,
Four point four grams వస్తుంది.
four point four grams. Wow, beautiful collection అండి. చూసారు కదా, ఇందులో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదా మన షోరూమ్కి విజిట్ చేయండి. ఇంకా ఇంకా బోల్డ్ అండ్ డిజైన్స్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి. Thank you.